నమస్కారం అండి. ఈరోజు మనం చాలా పవిత్రమైన పోలీ పాడ్యమి కథ గురించి తెలుసుకుందాం. ఈ కథను కార్తీక మాసం చివరి రోజు, మార్గశిర పౌర్ణమి, పాడ్యమి మరియు పోలీ దీపాల పండుగ రోజు చదివితే మహాపుణ్యం లభిస్తుందని పూర్వకాలము నుండి నమ్మకం. ప్రాచీన కాలంలో ధర్మం, భక్తి ప్రధానంగా నిలిచిన రోజులలో ఈక్షపురి అనే ఒక పుణ్య గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సంయుక్త కుటుంబాలు, పెద్దలు, వృద్ధులు, చిన్నపిల్లలు అందరూ కలిసి జీవించే శాంతిమయ జీవనం. ఆ గ్రామంలో కార్తీక మాసం ప్రారంభమైతే నదుల దగ్గర పవిత్ర స్నానాలు, దేవాలయాల్లో దీపాల వెలుగులు, గృహాల్లో శివార్చనలు అన్నీ పరమ పవిత్రంగా జరిగేవి. అలాంటి గ్రామంలో పెద్ద సంయుక్త కుటుంబంలో ఉన్న పెద్ద కోడలు పోలి. పోలి అందంగా, మంచిగా, పనిమనిషిలా మెలిగే స్వభావంతో, ముఖ్యంగా భక్తిలో ఎంతో శ్రద్ధగలది. పోలి వెలిగించే దీపం నెమ్మదిగా అరవంతు రాత్రంతా వెలిగి ఉండేది. గ్రామస్థులు అంటారు, పోలీ దీపం వెలిగితే దేవతలే ఇంట్లో దిగుతారు. అత్తగారి ఈర్ష్య. పోలీ మంచితనం, అందం, భక్తి అందరూ చూసి పోలీ అత్తగారు అసూయపడటం మొదలుపెట్టింది. ఎందుకంటే ఇంట్లో అందరూ పోలీని మెచ్చుకుంటున్నారు. అత్తగారికి తన కూతురంటే ప్రేమ, కానీ పోలీపై మాత్రం అసూయ. అత్తగారు మనసులో అనుకుంది, పోలీ ఈ ఇంట్లో అందరి ప్రేమను గెలుచుకుంటోంది, దీనిని ఏదోలా అడ్డుకోవాలి. అలా ఆ అసూయ రోజురోజుకు కాలిపోయిన నెయ్యిలా కట్టిపడింది. కార్తీక మాసం పవిత్రమైన రోజుల ప్రారంభం. కార్తీక మాసం మొదటి రోజు నుంచే పోలీ తెల్లవారుజామున లేచి స్నానం చేసి శివలింగం వద్ద పూజ చేసి సాయంత్రం తప్పకుండా దీపం వెలిగించేది. ఆ దీపాన్ని గాలి ఆర్పకుండా ఉండేందుకు ఒక బుట్టతో కప్పి ఉంచేది. దీపం వేసేటప్పుడు పోలీ దేవుడిని ఇలా ప్రార్థించేది: శివశివ, ఈ దీపం మీ కటాక్షం కోసం, నన్ను ఏ అడ్డంకులు ఆపలేవు. ఆమె భక్తిని చూసి దేవతలు సంతోషించారు. అత్తగారి కొత్త కుట్రలు. పోలీ భక్తిని ఆపడానికి అత్తగారు రోజూ కొత్త కొత్త పనులు పెడుతూ ఇలా చేసింది. ఉదయం 3 గంటలకు లేచి వరి వడకమంది. 10 పొయ్యిల బంకను ఒంటరిగా తేవమంది. మధ్యాహ్నం ధాన్యం కోయమంది. సాయంత్రం పశువులకు పశుగ్రాసం తెచమంది. రాత్రికి కోడిగుడ్ల పొలుసులు శుభ్రం చేయమంది. ఏ పనులైనా అత్తగారు ఒకే మాట చెప్పేది: దీపాల్లాంటి పిచ్చి పనికి టైం లేదు నీకు. పోలీ నవ్వుతూ, పనులు పని, దేవుడి పని దేవుడి పని అత్తగారు. పోలీ రహస్యంగా వెలిగించిన కార్తీక దీపం. పోలీ పనుల్లో అలసిపోయినప్పటికీ సాయంత్రం బుట్ట, వత్తులు, నెయ్యి తీసుకుని మెల్లిగా ఇంటి వెనుక ప్రక్కనే దీపం వేసేది. ఆ రాత్రికి గాలి చాలా వేగంగా వీచింది. అంత గాలిలో దీపం ఆరిపోకుండా పోలీ బుట్టతో కప్పి ఇలా చెప్పింది: శివశివ, నా భక్తిని కాపాడండి. దీపం మాత్రం అదరకుండా ఒక్కసారి కూడా ఆరలేదు. దేవతలే దాన్ని కాపాడుతున్నారని పోలీకి తెలియదు. దేవతల పరీక్ష. పోలీ నిజమైన భక్తిని పరీక్షించడానికి శివపార్వతులు భూమికి వచ్చారు. ఆ రోజు అత్తగారు పోలీకి మరింత భారమైన పనులు ఇచ్చింది. సూర్యాస్తమయం దగ్గరకు రావడంతో పోలీకి ఇంకా పని మిగిలి ఉంది. కాని పోలీ తాను ఇచ్చుకున్న మాట గుర్తు చేసుకుని పనులు త్వరగా చేసి, శ్వాస కూడా లేకుండా చేతులు వణుకుతున్న బుట్ట తీసుకుని పరిగెత్తింది. ఆమె దీపం వేసిన క్షణంలో దీపం మామూలు దీపం కాదు. ఆ బుట్ట కింద నుంచి ఒక దివ్య కాంతి ఆకాశాన్ని అందుకుంది. శివపార్వతులు చిరునవ్వులు నవ్వుకున్నారు. స్వర్గానికి ఆహ్వానం, పోలీ స్వర్గ దీపం. తరువాత రోజు సాయంత్రం పోలీ దీపం వేసేందుకు సిద్ధమవుతున్నప్పుడే ఆకాశం ఒక్కసారిగా బంగారు మేఘాలతో నిండిపోయింది. ఈక్షపురి గ్రామం మొత్తం ఆశ్చర్యంతో చూసింది. స్వర్గదూతలు ఆకాశం నుంచి దిగారు. వారు పోలీ ముందు నమస్కరించి ఇలా చెప్పారు: నీ భక్తిని చూసి శివపార్వతులు నిన్ను స్వర్గానికి ఆహ్వానిస్తున్నారు. నీ దీపం ఇక స్వర్గంలో వెలగాలి. గ్రామంలోని అందరూ అద్భుతం చూసి స్తంభించిపోయారు. అత్తగారైతే పశ్చాత్తాపంతో ఏడ్చింది. పోలీ తన చేతులతో నెమ్మదిగా బుట్టను తీసింది. దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. పోలీ స్వర్గదూతలను నమస్కరించి ఆకాశమార్గంలో స్వర్గానికి ఎగసిపోయింది. ఆమె బుట్టదీపం పోలీ స్వర్గం దీపం గా ప్రసిద్ధి చెందింది. పోలీ కథ ఇచ్చే సందేశం: నిజమైన భక్తిని ఎవరూ ఆపలేరు. అడ్డంకులు 100 వచ్చినా దేవుని సేవ ఆగకూడదు. కార్తీక మాసం దీపం మన జీవితం వెలిగించే దీపం. వినయం, శ్రద్ధ, ధర్మం ఇవే దేవతలను కరుణింపజేస్తాయి. పోలీ లాంటి ఒక భక్తురాలు పవిత్రతతో స్వర్గానికి చేరుతుంది. కథ ముగింపు, కానీ భక్తి మొదలు. ఈ కథ ప్రతి కార్తీక మాసంలో దీపం వెలిగించే సంప్రదాయానికి మూలకథ. పోలీ లాంటి భక్తి ఉన్నవారికి దేవతలే ప్రత్యక్షమవుతారని ఈ కథ చెబుతుంది.